Vedic Ways YouTube వీక్షకులందరికీ నమస్కారం. నేను మీ డాక్టర్ నవలపల్లి మహేష్ చంద్ర భరద్వాజ్ను, కన్సల్టెంట్ను, trainer and astro book writer, జ్యోతిష్కుడు. అయితే ఇక్కడ గత అనేక సంవత్సరాలుగా నేను గమనిస్తూ వస్తున్నాను, ఈ బ్రాహ్మణ వ్యవస్థ మీద ఒక విధమైన దాడి జరుగుతున్నది. వాళ్ళను అవమానపరచడం, హేళన చేయడం, చులకన చేయడం, వాళ్ళతో సర్వీస్ తీసుకొని డబ్బులు ఎగ్గొట్టడం, లేకుంటే తక్కువ ఇవ్వడం, అనుకున్న దానికన్నా తక్కువ ఇవ్వడం, ఇలాంటివి జరుగుతుంది. అయితే ఇక్కడ నేను ఒకటి అందరికీ దృష్టికి తీసుకోవాల్సిన అవసరం, అది నా గురించి కాదు, మీకోసం. ఎందుకంటే మిగతా అన్ని విద్యలు అది భౌతికమైన విద్యలు. ఏ విద్య అయినా కానీ, అకౌంటెన్స్, మెడిసిన్, ఒక లా, ప్రపంచంలో ఎన్నో రకాల కోర్సులు ఉన్నాయి కదా, ఇంజనీరింగ్లు ఇంకేవేవో ఉన్నాయి కదా. ఈ కోర్సులన్నీ కూడా ఈ విద్య అంటూ అది ఏదైనా కావచ్చు, అకాడమిక్ అంటే ఒక కాలేజీ స్కూళ్ళల్లో చదువుకునే చదువులు కావచ్చు, లేకుంటే మామూలుగా ఎక్కడన్నా వాళ్ళ వంశపారంపర్యంగా వచ్చిన వృత్తి కావచ్చు, ఇంకే విధంగా కావచ్చు, నేర్చుకుంటూ వచ్చింది కావచ్చు. నీకు ఎంత పెద్ద డిగ్రీలు ఉన్నా, ఎంత పొడుగు డిగ్రీలు ఉన్నా, ఎన్ని డాక్టరేట్లు ఉన్నా, అది కేవలం నీకు నీ కుటుంబానికి మాత్రమే పనిచేస్తుంది. ఏ చదువు, ఏ కోర్సు, ఏ విద్య ఉన్నా అది కేవలం నీకు నీ కుటుంబానికి మాత్రమే పనిచేస్తుంది. కానీ ఈ బ్రాహ్మణులు నేర్చుకున్న విద్య మొత్తం ఎన్నో ఆ ఊర్లో ఆ పరిసరాల్లో ఉన్న ఎంతో మందికి మేలు చేస్తుంది. ఎలా అంటే, జగత్సర్వం దైవాధీనం తదో దైవం మంత్రాధీనం. భగవంతుడు అన్నవాడు కేవలం మంత్రానికి మాత్రమే ఆధీనుడు. ఆ మంత్రాలు పలకడం వలన వీరు ఏం చేస్తున్నారు, నీ మీద ఎటువంటి ఈ ప్రకృతిలోని గ్రహాల యొక్క దుష్ట గ్రహాల యొక్క ఈ సౌండ్ ఎనర్జీ, ఈ లైట్ అనేది నీ మీద దుష్ప్రభావం చూపెట్టకుండా, ఆ ప్రాంతాలు చూపించకుండా వీళ్ళు తమ మంత్రోచ్చరణతో మీకు సేవ చేస్తున్నారు. ఇప్పుడు ఏమవుతుందంటే, ఈ నిరంతరం 24/7 365 డేస్ అనేక మాధ్యమాల ద్వారా కొంతమంది ఎవరో అనుకుందాం, వాళ్ళ అంతర్గత కారణం ఏందో కానీ అనేక వీడియోల ద్వారా, మెసేజ్ల ద్వారా నేను చూస్తున్నాను, బ్రాహ్మణ వ్యవస్థను కించపరుస్తున్నారు. ఒక అర్చకత్వం చేయాలన్నా, ఒక పౌరోహిత్యం చేయాలన్నా బాల్యంలో చిన్న వయసులో తన తల్లిదండ్రులకు దూరమై, తల్లిదండ్రుల ప్రేమాభిమానాలకు దూరమై, ఎప్పుడో 4 గంటలకు లేచి నేల మీద పడుకొని చల్లటి స్నానాలు, నీళ్లతో స్నానం చేసి, ఒక నిత్యం ఒక పవిత్రమైన అనుష్ఠానాలతోని కనీసం ఒక 8 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాలు, కొంతమంది 12 సంవత్సరాలు కూడా వారి యొక్క నిష్ఠ దాంట్లో రావడానికి, ఎంతో నిష్ఠతోని ప్రావీణ్యత రావడానికి ఆ విద్య నేర్చుకుంటారు. ఇది ఇవాళ మీ ఏ పిల్లలను హాస్టల్లో కానీ ఇంకా బయట ఎక్కడైనా ఉన్నారా? అంత కష్టపడుతున్నారా? అది ప్రభుత్వ గవర్నమెంట్ హాస్టల్స్ కావచ్చు, ప్రైవేట్ హాస్టల్ కావచ్చు. కానీ ఈ వేద విద్య ఇవన్నీ నేర్చుకునేవి బ్రాహ్మణులు చాలా చిన్నప్పటి నుంచి చాలా ఒక విధమైన పవిత్ర భావంతో, దీక్షతోని, అంకిత భావంతో ఆ విద్య నేర్చుకుంటారు. ఇవాళ అనేక గ్రామాలల్లా ఆదరణ లేక అనేక మంది పురోహితులు ఆ గ్రామాలలోని ఆ దేవాలయాలను పట్టుకొని ఉండలేక, వదిలిపెట్టే ఉండలేక అలాగా అటు కాకుండా ఇటు కాకుండా వస్తుంది. సంవత్సరం పొడుగునా ఏవో ఒక పండుగలు ఉంటాయి. వాళ్ళకి వచ్చే ఆదాయం ఎంత? సరే, పెద్ద దేవాలయాలల్లో ఎక్కడో పట్టణాలలో లేకుంటే నగరాలలో ఇంకేదో దేవాలయ పుణ్యక్షేత్రాల సంగతి వదిలిపెట్టండి. అనేక గ్రామాలల్లో వాళ్ళకి వచ్చే ఆదాయం చాలా స్వల్పం, చాలా స్వల్పం మిగతా వాళ్ళతో పోల్చుకుంటే. అకస్మాత్తుగా ఏమైనా ఆరోగ్య సమస్యలు వస్తే, ఏమైనా ఇంట్లో శుభకార్యాలు చేయాలంటే వాళ్లకు చాలా చాలా ఇబ్బందిగా ఉన్నది. బయటకు చెప్పుకోలేరు, చెప్పుకోకుండా ఉండలేరు. ఇలాంటి పరిస్థితులల్లో ఈ ధర్మానికి ఉండే 4 స్తంభాలలో ఒక ఆల్రెడీ 2 స్తంభాలు పోయినాయి. రక్షించే చేతులు క్షత్రియులు అనేది, రాజులు అనేది లేకుండా అయిపోయింది. అలాగే జ్ఞానాన్ని అందించే ఈ సంస్కృత భాష లేకుండా చేశారంటే 2 స్తంభాలు పోయినట్టు. సో ఈ ఇప్పుడున్న ఈ మంత్రాలు అనేది కదా వంశపారంపర్యంగా గురుముఖత విద్యంగా అది క్యారీ ఫార్వర్డ్ అవుతున్న విద్య మాత్రమే. అనేక గ్రంథాలు, విశ్వవిద్యాలయాలను దహనం చేసిన సంగతి మనకు అందరికీ తెలుసు. నలంద విశ్వవిద్యాలయం, తక్షశిల విద్యాలయాలు, అనేక మన శాస్త్ర జ్ఞానాలంతా పోయినాయి. ఇప్పుడు ఉన్నదాన్ని కూడా మనం కాపాడుకోకుంటే నష్టం మనకే. నష్టం బ్రాహ్మణ కుటుంబ, బ్రాహ్మణికి వాళ్ళ కుటుంబానికి కాదు. అందరిలాగా తను కూడా దాన్ని వదిలిపెట్టి ఏదో ఏది వీలైతే అది పని చేసుకుంటాడు. అందుగురించి నేటి తరాలల్లా ఈ పురోహితులు కానీ ఈ అర్చకులు కానీ తమ తర్వాత వారసులను దీంట్లోకి రానియడం లేదు.
వేరే వృత్తులకు పంపిస్తున్నారు. దానివల్ల ఈ సమాజానికి, మన ఈ భారత జాతికి, మన సంస్కృతికి, మన సంప్రదాయానికి, మన నాగరికతకు మెల్లమెల్లగా ఒక క్యాన్సర్ లాగా ప్రబలుతున్నది. చాలా నష్టం జరుగుతున్నది. అది గ్రహించకుంటే ఎవరో చెప్పుడు మాటలు వినో లేకుంటే మెసేజ్లను చూసి ఇతరులకు ఫార్వర్డ్ చేసుకుంటూ ఈ పురోహితులను, పూజారులను చాలా చులకన భావంతో చూడడం చాలా చాలా తప్పు. అది మీకే నష్టం, మీకే నష్టం. నేనేదో వెనకేసుకొస్తున్నాను అనుకోవద్దు. నేను ఒక సనాతన భారతీయునిగా నా ఆవేదన వెళ్ళగక్కాను. ఈ అర్చక వ్యవస్థను, ఈ పూజారి వ్యవస్థను, ఈ పురోహిత వ్యవస్థను కాపాడుకోకుంటే, రక్షించుకోకుంటే ఆ నష్టం వాళ్ళకు కాదు, మనకు, మొత్తం ప్రజానికి అందరికీ. ఆ మంత్రోచ్చరణలతోని గ్రహాల యొక్క దుష్ప్రభావం మీద పడకుండా, ఒక విధంగా చెప్పాలంటే ఒక ఆరా అంటారు, ఆరా. మన భూమి కదా ఒక ఓజోన్ పొర ఉన్నట్టు ప్రతి మనిషికి ఆరా ఉంటుంది. ఆ ఆరా అనేది మిమ్మల్ని రక్షిస్తుంది, మీ వంశవృద్ధిని ఇస్తుంది, ఆరోగ్య సమస్యలు రాకుండా, కలతలు రాకుండా కాపాడుతుంది. నీకు అండగా ఉన్న వాళ్ళను నువ్వే వద్దనుకుంటే నిన్ను ఎవరు రక్షిస్తారు? ఎందుకు రక్షించాలి? అందరితో పాటు మీరు. సో దయచేసి మరొకసారి గుర్తు చేస్తున్నా, నేను అర్చకులను పురోహితులను వెనకేసుకొస్తున్నాను భావద్దు. అది మీకోసం, మీ మంచి కోసం, మీకోసం, మీ మంచి కోసం అర్థం చేసుకొని బ్రాహ్మణులను, ఈ పూజారులను మనం మున్పటిలాగా ఆదరిద్దాం. వాళ్ళకు ఒప్పుకున్న దక్షిణలా మోసం చేయకుండా, ఎగ్గొట్టకుండా. అనేక మంది పెళ్ళిళ్ళు చేస్తుంటారు, కోట్ల కోట్లు, లక్షల లక్షలు ఖర్చు పెట్టారు. బ్రాహ్మణ దక్షిణ కానీ ఎక్కడ లేని బీదరికం ప్రదర్శిస్తారు. గుళ్ళలకు పోతే ఈ జేబులో ఆ జేబులో తీసేసి ఆ మొత్తం అన్నిటికన్నా తక్కువ ఒక్క రూపాయికైనా తీసేస్తుంటారు. వాళ్ళ సంపాదనతో నువ్వు బతుకు చూద్దాం, ఆ గుళ్ళ సంపాదనతోని మీరు కూడా బతకండి చూద్దాం. మీ ఆదాయం వాళ్ళకేంటి, వాళ్ళ ఆదాయం మీకు ఇస్తారు నెల మొత్తం. ఇది మీరు మీ జీవనాన్ని వెళ్ళదీయండి. మన కోసం మనం, వాళ్ళ కోసం కాదు, వాళ్ళ కోసం కాదు, పురోహితుల కోసం కాదు, లేకుంటే పూజారుల కోసం కాదు, మన కోసం మనం ఆ వ్యవస్థను రక్షించుకుందాం. ఉంటాను, నమస్కారం, శుభాకాంక్షలు. దయచేసి నా అభిప్రాయం నచ్చిన వాళ్ళు నా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, ఇతరులతోని కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయించడం కోరుతున్నాను. శుభాకాంక్షలు.